హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో పిండి vadiyalu పట్టడం చూసారు కదండి. ఈ వీడియో వచ్చేటప్పటికి gumadikaya vadiyalu పడుతున్నాం అనమాట ఈరోజు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ముందుగా పచ్చిమిరపకాయలు, సగ్గుబియ్యం ముందు రోజు నైటే నానబెట్టుకుని పెట్టుకుంటే నెక్స్ట్ రోజుకి మంచిగా ఉబ్బి బాగుంటాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట ఫ్రై చేసుకున్నప్పుడు మనకి. అల్లం, జీలకర్ర, పొట్టు మినపప్పు కూడా కావాలండి. దాంతోపాటు పసుపు, ఉప్పు. ఫస్ట్ అయితే ఇలా బూడిద గుమ్మడికాయలు తీసుకున్నామండి. బూడిద గుమ్మడికాయల పైన ఇలా వైట్ కలర్లో లేయర్ ఉంటుంది కదా, దాన్ని మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఇలా గ్రీన్ కలర్లో కనిపిస్తాయి అనమాట అండి. ఇలా నీట్గా ఫస్ట్ క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు ముక్కల కింద కోసుకోవడం స్టార్ట్ చేయాలన్నమాట అండి. ఒక 10 గుమ్మడికాయలు అయితే ఉన్నాయండి. కొన్ని చిన్న సైజులో ఉన్నాయి, కొన్ని అయితే బాగా పెద్దవన్నమాట. ఇప్పుడైతే ముక్కలు కోయడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా మా చిన్నమ్మ, పెద్దమ్మ, మా నానమ్మ, మా చిన్నమ్మ వాళ్ళందరూ వచ్చారనమాట అండి. ఎందుకంటే 10 గుమ్మడికాయలు ఉన్నాయి కదా, ఇవన్నీ కొయ్యాలంటే ఎక్కువ టైం పడుతుంది కదా. సో వీళ్ళందరూ కొయ్యడం అయితే స్టార్ట్ చేస్తారనమాట అండి. ఈ లోపు మనకి పొట్టు మినపప్పు కాబట్టి పొట్టు మినపప్పు కూడా మార్నింగే నానబెట్టుకుని పెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుని పెట్టుకుని ఈ రోజైతే మేము గుమ్మడి vadiyalu సపరేట్గా, పొట్టు మినపప్పు vadiyalu సపరేట్గా పడదాం అనుకుంటున్నాం అనమాట అండి. ఇలా ఫస్ట్ అయితే ముక్కలన్నీ కోసేసారు. దాంట్లోకి ఇప్పుడు పసుపు, ఉప్పు యాడ్ చేస్తున్నారండి. పసుపు, ఉప్పు యాడ్ చేసి ఇలా మంచిగా దాన్ని కలిపితే మనకి వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట. దాంట్లో మనకి వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ మొత్తం బయటకు వచ్చేయాలండి. బయటకు వచ్చేసిన తర్వాత మాత్రమే మనం గుమ్మడికాయ ముక్కల్ని పిండిలో కలిపి vadiyalu అనేవి పడతాం అనమాట అండి. ఫస్ట్ అయితే ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే ఇలా వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. అక్కడ మూటల కింద కడుతున్నాం కదండి, ఈ ముక్కలే అనమాట. ముక్కలు అనేవి ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సపరేట్ సపరేట్గా కట్టామన్నమాట 2 మూటల కింద. ఇప్పుడైతే ఇలాగా ఒక కాటన్ శారీ టైప్ కానీ ఏదైతే క్లాత్ ఒకటి కానీ తీసుకోవాలి. తీసుకుని దీంట్లో ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలు మొత్తాన్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాం అనమాట. కాటనే ఇలా ఎందుకు తీసుకున్నాము అంటే కనుక మనం ముడి కట్టినప్పుడు ఆ వాటర్ అనేది బాగా బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి, చాలా టైట్గా కట్టాలన్నమాట. మంచిగా టైట్గా కట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టాము అంటే కనుక వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా రెండు సపరేట్ సపరేట్గా మూటల కింద కట్టేసి ఒకదాని మీద ఒకటి పెట్టేసి వెయిట్ పెట్టేశారండి. వాటర్ చూసారా అండి ఎలా వచ్చేస్తున్నాయి, ఇలా వాటర్ మొత్తం వచ్చేయాలన్నమాట. ఈలోపు అవి పక్కన పెట్టేసి వాటర్ అంతా వచ్చేసే లోపు పొట్టు మినపప్పు తీసుకున్నామండి. పొట్టు మినపప్పు తీసుకుని మినపప్పును అయితే వాష్ చేస్తున్నాం అనమాట. పొట్టు సపరేట్గా, మనకి మినపప్పు సపరేట్గా తీసుకుని ఈ మినపప్పును అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ పొట్టుతో మనం విడిగా పొట్టుకి సంబంధించిన vadiyalu పడదాము, దీంతోనేమో నార్మల్ gumadikaya vadiyalu ఉంటాయి కదండి, వాటిని పట్టాలన్నమాట. ఫస్ట్ అయితే దీన్ని గ్రైండ్ చేసేసుకున్నాము. దీంట్లో పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువే పడతాయండి, ఇంచుమించుగా కేజీ పచ్చిమిరపకాయల దాకా పట్టినాయి అనమాట. వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా గుమ్మడికాయ వడియాలకైతే బయటే గ్రైండ్ చేయించేసామన్నమాట అండి. ఎందుకంటే ఇంచుమించు 2 కేజీల పైనే పట్టిందండి పప్పు, మినపప్పు అనమాట. అందుకని బయట గ్రైండ్ చేయించేసి దానికి ఆ 2 కేజీలు కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇంట్లో గ్రైండ్ చేస్తుందేమో పొట్టు ఉంది కదండి, ఆ పొట్టుతో కూడా vadiyalu పడతామన్నాం కదా, ఆ పొట్టుని ఇలా ఇంట్లో గ్రైండ్ చేసి పొట్టు, అల్లం పేస్టు, పచ్చిమిరపకాయ పేస్టు, ఉప్పు, మినప్పప్పుది పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు రుబ్బేసిన తర్వాత ఆ పిండి, జీలకర్ర ఇవన్నీ కలుపుతున్నాం అనమాట అండి. కలిపేసిన తర్వాత వీటిని కూడా సేమ్ మొన్న vadiyalu ఎలా అయితే పట్టామో అలాగే ఒక ప్లాస్టిక్ కవర్ టైప్లా వేసేసుకుని ఇలా vadiyalu కింద పట్టేయడమేనండి. మామూలు vadiyalu కూడా సేమ్ ఇందాక ఎలా అయితే మనం పొట్టు వడియాలకి మిక్స్ చేసుకున్నామో సేమ్ ఈ గుమ్మడి వడియాలకు కూడా సేమ్ అంతేనండి. సేమ్ అలాగే మిక్స్ చేసుకుంటాం అనమాట. ఇదైతే తీయడం షార్ట్ అనేది మిస్ అయిందనమాట. సేమ్ ముక్కలు అలాగే పెట్టుకుని దాంట్లో కొంచెం అల్లం పేస్టు, సగ్గుబియ్యం, పచ్చిమిరపకాయల పేస్టు, సాల్ట్ ఇవన్నీ ఆల్రెడీ మీకు ముందుగానే చూపించాను కదా, అవన్నీ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకుని మంచిగా కలిపేసుకుని ఇలా వడియాల కింద పెట్టేసుకోవడమేనండి. సేమ్ ఇదే ప్రాసెస్ మన పొట్టు వడియాలకు కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇలా ఎండిపోయిన తర్వాత మనకి ఇలా సపరేట్ సపరేట్గా వచ్చేస్తాయి అనమాట. ఇవి కూడా మాకు ఒక 2-3 డేస్ అనేది పట్టింది. ఎండ ఎక్కువగా ఉంటే కనుక వెంటనే vadiyalu అనేవి ఎండిపోతాయండి, మంచి కరకరలాడుతూ వస్తాయి అనమాట. మనకి ఎండను బట్టి చూసి పట్టుకుంటే చాలా బెటర్ అండి. ఎండ ఎక్కువగా ఉంటే కనుక ఫాస్ట్గా ఒక 2-3 డేస్లో అయిపోతుంది, లేదంటే కనుక చాలా టైం పట్టేస్తుంది అనమాట. అలాగే పొట్టు vadiyalu కూడా పట్టామండి. ఇవి ఫ్రై చేసినప్పుడు ఎలా అయిందో కూడా మేము చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.